హాయ్ అండి అందరికీ, good morning, welcome to my channel. ఈరోజు వచ్చేసి సాటర్డే కదా. మొన్న మార్కెట్ మార్కెట్కి వెళ్ళేటప్పుడు మా అబ్బాయి ఏమో కాకరకాయలు చూసి అమ్మ కాకరకాయలు తీసుకో అని చెప్పేసి అన్నాడు. సరే కదా తింటాడేమో అని చెప్పేసి నేను ఎంతో ఎగ్జైట్గా కొన్నాను. ఆడొచ్చేసి వండిన తర్వాత ముందు ప్రాసెస్ చూద్దాంలేండి. కాకరకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆనియన్స్ ఒక నేనైతే మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను పెద్దవి. పచ్చిమిర్చి ముందు మామూలుగా పోపు ఎలా పెట్టుకుంటామో వెల్లుల్లిపాయలు జీలకర్ర ఇవన్నీ వేసుకొని ఎండుమిరపకాయలు వేసుకొని పోపు చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ మగ్గిన తర్వాత కాకరకాయ ముక్కలు వేసి చాలాసేపు సిమ్లోనే పెట్టి ఉడికించుకోవాలి. ఒక మూడు టమాటాలు అయితే తీసుకున్నాను నేను. ఇందులో పులుపు ఏమి వేయము, బెల్లం కూడా కొంతమంది వేసుకుంటారు, బెల్లం కూడా వేయము. టేస్ట్ అయితే బాగానే వచ్చింది, కానీ ఆడికి నచ్చలేదనమాట మా అబ్బాయికి. టమాటాలు కూడా మగ్గించాలి. ఈ ప్రాసెస్ అంతా ఈ వంట మొత్తం నేనైతే సిమ్లో పెట్టే చేశాను. దీన్ని కొద్దిగా ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి. అలా అయితే సిమ్లో పెట్టి వండుకునే వంట చాలా బాగుంటుంది. అన్ని కూరలు వండాలని కాదు, ఇలాంటి కూరలు వచ్చేసరికి నీట్గా మంచిగా వండుకుంటే తినాలనిపిస్తుంది అనమాట. తగినంత కారం, మీకు ఎంత తింటారో అంత కారం వేసుకోవాలి. ఉప్పు వేసుకొని దగ్గరికి నీళ్ళు వేయకుండా సిమ్లోనే మూత పెట్టుకుంటూ ఆవిరి మీద ఉడికించాలి కొంతసేపు. మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉండాలన్నమాట, అడుగు పట్టకుండా. మూల నూనె తేరుతుంది అనమాట మంచిగా. మంచి చేదు వాసన అయితే భలే వచ్చింది. నాకు మ్యాక్సిమం అన్ని వాసనలు నచ్చుతాయి, అంటే ఫుడ్ ఐటమ్స్ కానీ ఏవైనా. నేనైతే హాఫ్ అదే హాఫ్ గ్లాస్ వాటర్ వేసాను. ఆల్రెడీ సిమ్లో పెట్టి అంతా ఉడికిపోయింది కాబట్టి నేను కొద్దిగా వాటర్ అయితేనే వేసుకున్నాను. కొద్దిగా వాటర్లో కళాయిలో వేసాను. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ప్లేట్ పెట్టాను అనమాట. మూత పెట్టి దాంట్లో వాటర్ పోసి పెట్టాను. ఆవిరికి కింద వాటర్ బాగా మరిగి ఉడుకుతుందని స్లిమ్లోనే పెట్టాలి, హైలో అస్సలు పెట్టకూడదు. మూత తీసి చూసిన తర్వాత కూర అయితే ఎలా ఉందో చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. అన్నంలో కలుపుకునే వీడియో అయితే నేను ఇంకా తీయలేదు. చాలా అయితే చాలా బాగుంది, నాకైతే నచ్చింది వండుకున్నందుకు. కానీ మూడు ప్లేట్లు నేనే తిన్నాను అన్నం. ఆదిత్య తినలేదు, మా అమ్మాయి తినలేదు.
నేనే తిన్నాను వండుకున్నందుకు. పనిష్మెంట్ అనమాట. పిల్లలు ఏదైనా అడిగేటప్పుడు ఆలోచించి కొనాలి అని చెప్పేసి వచ్చిందనమాట నాకు. అది బాగా తెలిసింది. మా ఆయన కూడా కాకరకాయ కూర తినరు. ఇప్పుడు లంచ్కి ఇంకా వస్తారు. వచ్చిన తర్వాత ఎలా ఉంటుందో చూడాలి రియాక్షన్. అయి.